ఓకే అంటారా సార్? అన్నా ఓకేనా?
ఆ okay.
Okay, ready sir.
నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్చ, ధమ్మం శరణం గచ్చ, సంఘం శరణం గచ్చ. నా పేరు why Haribabu, the Buddhist society of India Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులుగాను మరియు నేషనల్ ట్రస్టీగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క ప్రెస్ క్లబ్లో విజయవాడలో ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఐదు మే నాలుగో తేదీన the Buddhist society of India Andhra Pradesh అనే సంస్థని స్థాపించడం అనేది జరిగింది. ఆ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి అందరిని కూడా బౌద్ధం వైపు నడిపించాలని చెప్పేసి ఆయన ప్రగాఢంగా విశ్వసించి ఆ యొక్క సంస్థ ఆధ్వర్యంలో ఆయన పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగో తేదీన ఐదు లక్షల మందితో నాగపూర్లో ధమ్మదీక్ష తీసుకోవటం అనేది జరిగి ఆయన బౌద్ధాన్ని స్వీకరించాడు. ఆ తరువాత ఆయన పరమపదించిన తర్వాత ఈ యొక్క బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియాని నేషనల్ లెవెల్లో మా యొక్క నేషనల్ అధ్యక్షుడైనటువంటి Chandrabodi patile గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరిని కూడా అందరికీ కూడా బౌద్ధాన్ని పరిచయం చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా బౌద్ధాన్ని ఆచరించవలసింది కానీ మేము కోరుతూ ఈ యొక్క ధమ్మ ప్రచారాన్ని మేము ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేశాం. అందులో భాగంగానే ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లాలో ఈ రోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం అయింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్నటువంటి ప్రబుద్ధ భారతదేశాన్ని సాధించడమే లక్ష్యం. ప్రబుద్ధ భారతదేశం అంటే ఏం లేదు, జ్ఞానవంతమైనటువంటి భారతదేశాన్ని ప్రబుద్ధ భారతదేశం అని అంటారు. జ్ఞానవంతమైన భారతదేశం కావాలంటే సమాజం జ్ఞానవంతంగా ఉండాలి, సమాజంలో ఉన్నటువంటి మనుషులు కూడా జ్ఞానవంతులుగా ఉండాలనే ఉద్దేశంతో వీళ్ళని బుద్ధుడు అతను చెప్పినటువంటి స్వేచ్ఛ, సమానత్వ, సౌభ్రాతృత్వ, సమన్యాయాలతో సహా ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవన్నీ కూడా మనుషులు ఎప్పుడైతే పరిపక్వంగా ఉంటాయో అప్పుడు మాత్రమే ఈ ప్రపంచం కానీ సమాజం కానీ శాంతితో వర్ధిల్లుతుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి మన పరిస్థితుల్లో చూస్తున్నాం, మనకి శాంతి అనేది కరువైంది. ఎక్కడ చూసినటువంటి కక్షలు, కార్పణ్యాలు, ఆ విధంగా ఈ దేశమే కాకుండా ప్రపంచం అంతా కూడా అశాంతితో నిండిపోయింది. యుద్ధాలను ఆపాలన్నా, అదే విధంగా సమాజంలో శాంతిని చేకూర్చాలన్నా బుద్ధుడు చెప్పినటువంటి కరుణ మార్గాన్ని ప్రధానమైనటువంటి సూత్రంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లు కుల నిర్మూలన జరగాలన్నా, పేదరికం అనేది నిర్మూలించబడాలన్నా, అందరికీ సమానంగా రాజ్యంలో వాటా దక్కాలన్నా కూడా బౌద్ధమే ఈ దేశానికి శరణ్యం అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన యొక్క సూచనల మేరకు మేము ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం మేము కూడా ఎక్కడ ఉన్నటువంటి అన్ని బౌద్ధ ఆరామాలన్నీ కూడా తిరుగుతూ వాటి యొక్క మీకు తెలుసు ఈ రోజు బౌద్ధ ఆరామాలు శిథిలావస్థకు చేరున్నాయి. ఇక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉన్నా కానీ వాటిని సరిగా పట్టించుకోలేని పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా మేము క్రోడీకరించుకుంటూ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని బౌద్ధ వారసత్వ సంపదను పరిరక్షించుకుంటూ అదే విధంగా ప్రతి ఒక్కరిని బౌద్ధంలో తీసుకొచ్చి బౌద్ధానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలన్నీ కూడా అందరికీ తెలియజేస్తూ బుద్ధుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ప్రేమ, కరుణ, దయతో పాటు స్వేచ్ఛ, సమానత్వ, సౌభ్రాతత్వాలు ఇవన్నీ ఉండాలని, ఇవన్నీ ఉన్నప్పుడే రాజ్యాంగం మనకు ఇచ్చినటువంటి అన్ని హక్కులు కూడా పరిరక్షించబడతాయని, రాజ్యాంగం అనేది పరిరక్షించబడాలంటే ముందుగా బౌద్ధాన్ని ప్రతి ఒక్కరు ఆశ్రయించాలనే ఉద్దేశంతో మేము మా Buddhist society of India Andhra Pradesh తరఫున మేము ట్రై చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మనకు రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి కేకే బోధి గారు కానివ్వండి, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులైనటువంటి కృష్ణ గారు, అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులైనటువంటి రాంబోధి గారు కూడా ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసి ఇక్కడ మొదటగా ఇక్కడ ఈ సమావేశంలో బౌద్ధం నేటి ఆవశ్యకత, అదేవిధంగా బౌద్ధం అంటే ఏమిటి, దీన్ని తీసుకోవటం వల్ల మనం ఏ విధంగా జీవితంలో మంచిగా జ్ఞానవంతులుగా అవుతున్న విషయం మీద ఈ రోజు ఇక్కడ సమావేశాన్ని నిర్వహించాం. అదేవిధంగా ఈ సమావేశ అనంతరం కూడా ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లా కమిటీని మళ్ళా పునర్నిర్మాణం చేయడానికి కూడా మేము ఇక్కడ ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ఈ దానికి సహకరించినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క బుద్ధ వందనాలు.
దాసరి కృష్ణ, వీర్లపాడు మండలం అల్లూరు గ్రామం నుంచి నేను the Buddhist society of India అధ్యక్షులైనటువంటి హరిబాబు గారు ఆదేశాల మేరకు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాను. ఆ క్రమంలో భాగంగా బౌద్ధాన్ని కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాతో పాటు అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎక్కడెక్కడైతే బౌద్ధ ఆరామాలు కానీ స్తూపాలు కానీ గుహలు కానీ ఉన్నాయో వాటినన్నింటినీ సందర్శిస్తూ అదే క్రమంలో బౌద్ధాన్ని విస్తృతపరిచే క్రమంలో మేము ఇంకా ఈ విషయాలు ఏవైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో అంతమైనటువంటి బౌద్ధాన్ని మళ్ళీ పునర్నిర్మించే క్రమంలో భాగంగా ఆయన ఏదైతే దీక్ష ఐదు లక్షల మందిలో దీక్ష తీసుకొని ఈ దేశాన్ని బుద్ధ భూమిగా మార్చాలి, బౌద్ధ దేశంగా మార్చాలని ఆయన ఎంత పరితపించారో ఆయన అంతిమ లక్ష్యమైనటువంటి రాజ్యాధికారంతో పాటు బౌద్ధ దేశంగా కూడా తీర్చిదిద్దాలని ఆయన కోరికను నెరవేర్చే క్రమంలో భాగంగా మా రాష్ట్ర అధ్యక్షులు వారు హరిబాబు గారు, అలానే ఉపాధ్యక్షులు కేకే కోరి గారు, మా సహచర అధ్యక్షులు అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు వారు, నా మిత్రులందరూ ఇక్కడ ఈ రోజు సమావేశానికి వారు పర్మిషన్ ఇవ్వటం, ఇక్కడ నూతన కమిటీని కూడా ఇంకా కొంతమంది మిత్రుల్ని ఈ బౌద్ధాన్ని చేసే క్రమంలో అన్ని ప్రాంతాల నుంచి ఒక ఈ బౌద్ధం మీద పనిచేయడానికి ఎవరైతే చాలా మంది మిత్రులు ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పరమైన అశాంతి కానీ, అలానే మతపరమైన అల్లర్లు అశాంతికి కారణాలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు బౌద్ధం ఒక్కటే శరణ్యం అనే దృష్టితో ప్రజలందరూ కూడా ఒక నూతన విధానానికి నాంది పలకాలని చెప్పేసి వాళ్ళందరూ బౌద్ధం వైపు చూడటం జరుగుతుంది. అదే క్రమంలో వాళ్ళకి ఇంకా ఈ బౌద్ధం విషయాలు, బౌద్ధం మీద అవగాహన కల్పించే క్రమంలో the NTR జిల్లా కమిటీగా మేమంతా పనిచేస్తున్నాం. ఆ క్రమంలో భాగంగా ఈ రోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఈ సమావేశం వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక జైభీములు, అలానే బుద్ధవందనాలు.
అందరికీ జై భీమ్. నేను మల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్, మాల మహాసభ. ఈ పీపీఎస్ ఛానల్ని మన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయాలని, ఈ ఛానల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, బుద్ధిని, నవయాన బుద్ధిని మార్గం, రాజ్యాంగ నియమాలు, సూత్రాలతో ఈ ఛానల్ నడుస్తుంది. తప్పనిసరిగా ఈ పీపీఎస్ ఛానల్ మన వాళ్ళందరూ అంబేద్కర్ వాదులు, బుద్ధులు, ముఖ్యంగా నవయాన బుద్ధులు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. జై భీమ్. జై బుద్ధ.
తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు ప్రేక్షకులు అందరికీ కూడా యువి రావు గారు పే బ్యాక్ టు సొసైటీ అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని ఆ, నడుపుతున్నారు. అందులో అంబేద్కర్ ఆలోచన విధానం మీద, బుద్ధిజం మీద వారు ప్రచారం చేయడం ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ ఛానల్ని ఎంకరేజ్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.